హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. ఈరోజు మనం కొవ్వూరు గ్రామంలో ఉన్న వారాహి టెంపుల్లో ఉన్నాము. అయితే ఇక్కడ మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా అడ్రస్ అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారంట. చాలా మంది రాజమండ్రి దగ్గర కొవ్వూరు వెళ్ళిపోతున్నారు. నేను చెప్తున్నాను ప్రతి వీడియోలో రాజమండ్రి దగ్గర కొవ్వూరు కాదని. అలాగే డిస్క్రిప్షన్లో నేను మన అడ్రస్ కూడా ఇస్తున్నాను, టెంపుల్ అడ్రస్ కూడా ఇస్తున్నాను. అందరూ గమనించట్లేదు. ఈసారి అందరూ చూడండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. Kakinada district, Kakinada rural, Jagannathapuram వంతెన దగ్గరికి రావాలి మీరు. జగన్నాథపురం వంతెన దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది. అలాగే పెట్రోల్ బంక్ ఆపోజిట్ రోడ్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ చంద్రిక థియేటర్ కూడా ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. చంద్రిక థియేటరు, పెట్రోల్ బంకు ఇలా గుర్తుపెట్టుకోండి మీరు. అవి ఎక్కడంటే కాకినాడలో ఉన్నాయన్నమాట. చంద్రిక థియేటర్ జగన్నాథపురం వంతెన దగ్గర ఉంది. అక్కడ ఆపోజిట్ లైన్ తీసుకుంటే మీకు ఆపోజిట్లో రోడ్డు ఒకటి ఉంటుంది, కొవ్వూరు రోడ్డు అనమాట. కొవ్వూరు రోడ్డు లోపలికి వస్తే ప్రతి ఒక్కరూ చెప్పేస్తారండి అదే వారాహి టెంపుల్. అయితే ఇంకో తిను ఉన్నారు కదా ఈ అమ్మాయి, వీళ్ళు వైజాగ్ నుంచి వచ్చారనమాట. మీ పేరు?
ఆపేసి చెప్తాను. ఈ దేవుడి గురించి మాకు పూర్తిగా ఏమీ తెలీదు, కానీ మాకు వచ్చే కొద్దీ అనిపించింది ఇంత రూటు కూడా మేము వేరు వేరుగా తప్పిపోయి తప్పిపోయి వచ్చేటప్పటికి సరిగ్గా ఎంత బాగా దారి చూపించిందంటే ఈ తల్లి చాలా సత్యవంతమైనది. ఇక్కడికి వచ్చాక కూడా ఆ పాజిటివ్ వైబ్స్ కూడా చాలా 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 బాగున్నాయి. సో నిజంగానే నమ్మకంగా ఉండే దేవుడు అనిపిస్తుంది నాకు ఎందుకో. చాలా thank you, thank you so much. ఇక్కడికి వచ్చాక కూడా రిసీవింగ్ కానీ, వీళ్ళు చూసేటువంటి మనకి ఇచ్చే దర్శనం కానీ, వాళ్ళు చూసుకునే విధానం కానీ, భోజనాలు కానీ, ప్రతిదీ వచ్చే నుండి వెళ్ళే వరకు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా మనకి రిసీవ్ చేసుకుంటారు. చాలా thanks, చాలా thank you so much. మీరు ఇంకెంత దూరం నుంచి వచ్చినా ఇక్కడికి వచ్చాక మాత్రం మళ్ళీ వెళ్ళే వరకు వీళ్ళు పూర్తి బాధ్యత తీసుకుంటారు. Thank you so much.
అయితే వీళ్ళు మన ఎవరో కదండి, వీళ్ళు రిసీవ్ చేసుకున్నది కూడా అది ఎవరో మీకు ట్రైన్లో కలిసింది కూడా మన డైలీ టెంపుల్ భక్తుడు అనమాట.
ట్రైన్లో కలిసిన ఒక రైల్వే ఎంప్లాయీ.
ఆయన రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తారు, సామర్లకోట. ఆయన ఏంటి అంటే మనకు ఆల్రెడీ ఆయనతో మనం ఒక వీడియో కూడా చేసాము. సో ఆయన వాళ్ళ ఫ్రెండ్ ట్రైన్లో కలిసి చెప్పారట, టెంపుల్ అడ్రస్ కరెక్ట్గా రాజమండ్రి కాదమ్మా, ఇలా మీరు కొవ్వూరు కాకినాడ దగ్గర కొవ్వూరు అని చెప్పారట. అలాగే కొవ్వూరులో కూడా ఆటో డ్రైవర్లు వీళ్ళందరూ కూడా కొంతమందిని అడిగితే రాజమండ్రి దగ్గర కొవ్వూరులో అడిగారట వీళ్ళందరూ వెళ్ళి, వాళ్ళు కూడా చెప్పారట. నిజంగా ఇలా చాలా మంది చెప్తున్నారండి. ఆయన ఎవరో ట్రైన్లో వీళ్ళకి కలిసింది ఎవరో నాకు తెలియదు, కానీ వాళ్ళకైతే మాత్రం నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన అడ్రస్ మీకు ఎవరైనా ఇంకా కన్ఫ్యూజ్ ఉంటే కనుక గూగుల్లో టైప్ చేయండి. గూగుల్లో కొవ్వూరు వారాహి టెంపుల్ కానీ లేదంటే వారాహి పీఠం అని టైప్ చేయండి, మీకు లొకేషన్ కూడా వచ్చేస్తుంది. అది ఇంకా ఈజీ. అలా మీరు ఆ విధంగానైనా రావచ్చు, లేదంటే అడ్రస్ కూడా మీరు చూడండి. ప్రతి వీడియోలో కూడా నేను ప్రతి ఒక్కరికి కన్ఫ్యూజ్ అవ్వకుండా అడ్రస్ కింద పెడుతున్నాను, డిస్క్రిప్షన్ కింద ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకున్నారంటే ఇంత కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదనమాట. Okay, thank you so much friends.